అంటారు. ఇది కరీంనగర్లోని చైతన్యపురి కాలనీలో ఉంటుంది. ఇక్కడ విశిష్టత ఏమిటంటే ఒకే గుడిలో మూడు గోపురాలతోటి ముగ్గురు అమ్మవార్లు కొలువై ఉంటారు. ముగ్గురు అమ్మవార్ల ముందు మూడు ధ్వజస్తంభాలు ఉంటాయి. దుర్గా అమ్మ, అలాగే లక్ మహాలక్ష్మి దేవత, అలాగే సరస్వతి దేవత, ముగ్గురు అమ్మవార్లు త్రిశక్తులు కొలువై ఉన్న గొప్ప ఆలయం ఇది. ఇక్కడ మెయిన్ ప్రత్యేకత ఏమిటంటే కరీంనగర్లో గణేష్ అలాగే దేవి నవరాత్రులు ఇక్కడ చాలా ఘనంగా నిర్వహిస్తారు. ఇక్కడ పూజలు ఎక్కువగా నిర్వహిస్తారు. అలాగే అక్షరాభ్యాసం కూడా చేయించుకోవచ్చు. ఇంతవరకు ఈ టెంపుల్ ని చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే వచ్చేసి అమ్మవార్ల దర్శనం అయితే చేసుకోండి. ఇప్పుడు వచ్చేది దేవి నవరాత్రులు. ఆ టైంలో ఈ గుడిని చూడాలి కానీ అబ్బా ఎంత అందంగా ఉంటది అంటే చెప్పలేము. ఎందుకంటే అంత బాగా అలంకారం అలంకారం చేస్తారు ఫ్లవర్స్ తోటి, లైట్స్ తోటి. ఎందుకంటే ఈ నవరాత్రులు చాలా ఘనంగా సెలబ్రేట్ చేస్తారు. మార్నింగ్ అండ్ ఈవినింగ్ టైంలో మంచిగా పూజలు చేసి సాయంత్రం పూట.